Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవా, హే రామానుజ, హే జగత్రయ గురు, హే పుండరీకాక్ష మాం, హే గోపీ జననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్త ప్రియ చక్రపాణి శ్రీపద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ బృందావనిలో వేణుగానానికి ఆనందించినటువంటి గోపికలందరూ ఆబాలగోపాలం బృందావనికి చేరారు. ఆ బృందావనిలో వేణుగానాన్ని విని మైమరిచిపోతూ ఆ పరమాత్మను చూడాలి అనుకునే సమయానికి ఆయన అదృశ్యమైనాడు. కృష్ణ పరమాత్మను చూడాలి, ఆయన మాటలు వినాలి, ఆనంద పారవస్యంతో పొంగిపోవాలి. ఇది భక్తి యొక్క పరాకాష్ఠ. భగవంతుని సందర్శించడమే భక్తి యొక్క పరాకాష్ఠ దశ. భగవంతునితోటి పలకడమే, భగవన్నామాన్ని పలకడమే, భగవంతుని గురించినటువంటి విశేషములు వినటమే, ఆ భగవంతుని యొక్క దివ్య మంగళ రూపాన్ని కన్నులార సందర్శించడం. గోపికలు అన్నారు, కనపడమేమి కృష్ణ, అద్భుతమైనటువంటి నీ పాదపద్మములు సేవించేటువంటి అదృష్టాన్ని మాకు కలిగించు. ఏ దివ్యమైనటువంటి పాదములు బ్రహ్మదేవుడు సేవించాడు, ఏ దివ్యమైనటువంటి పాదముల యొక్క మహిమ వలన రాతి నాతిగా మారిందో, ఏ దివ్యమైనటువంటి పాదములు బలిచక్రవర్తి శిరస్సు మీద ఉంచి మోక్షమును కలిగించాడు, ఏ దివ్యమైనటువంటి పాదపద్మముల యొక్క సేవ వలన లక్ష్మీదేవి నిరంతరము తరిస్తున్నదు, ఏ దివ్యమైనటువంటి పాదపద్మములను తన హృదయములందు అలా నిలుపుకొని యోగీశ్వరులు ధ్యానిస్తున్నారు, ఏ దివ్యమైనటువంటి పాదములు కాళీయుని పడగల మీద తగదిమి తగదిమని నాట్యం చేసినవో అట్టి దివ్యమైన భవ్యమైన మనోహరమైనటువంటి నీ పాదపద్మములను సేవించాలి, సేవ చెయ్యాలి అనేటువంటి భావన మాకు కలిగింది. కాబట్టి నీవు మాకు కనిపించు.
మహోన్నతమైనటువంటి ఈ లోకమును ఉద్ధరింపచేయటానికి కదా నీవు యదుకులంలో ఉద్భవించావు. వేదశిరో మాతృజ సప్తాస్వరనాదాచలదీపా. వేదములలో వర్ణింపబడినటువంటి ఆ సామవేదములో ఉద్భవింపబడిన అద్భుతమైనటువంటి సంగీత నాదాలలో నీవే నిక్షిప్తము చేయబడి ఉన్నావు. వేదశిరో మాతృజ సప్తాస్వర నాదాచలదీపా స్వీకృత యాదవ కులమురళీ యాదవ కులమురళీ వాదన వినోద మోహన కర త్యాగరాజ వందనీయ యాదవ కులమురళీ వాదన వినోద మోహన కర త్యాగరాజ వందనీయ సామజ వరగమన సాధుహృ సామజ వరగమన సాధుహృత్సారసాభ్యపాలకాలాతీత వీక్షాత సామజ వర గమనా. అద్భుతమైనటువంటి నడకలతో ప్రకాశించేటువంటి యదుకులంలో ఉద్భవించినటువంటి మహానుభావ వేదపురుష, మేము మీకు దాసులం. నీ దివ్యమైనటువంటి పాదపద్మములను సేవించాలి అనేటువంటి కోరికతో ఉన్నవాళ్ళం. అడవుల వెంట సంచరించి సేవించేటువంటి వారి యొక్క పాప సమూహములన్నింటినీ పోగొట్టి లక్ష్మీదేవికి ఇష్టమై ప్రకాశించేటువంటి నీ పాదపద్మముల యొక్క సేవను మాకు అనుగ్రహించు. నీ మాటలు, నీ పలుకులు ఆనందాన్ని కలిగిస్తాయి, పండితులకు ఇంపు కూరుస్తాయి. నీవు పలికినా పండితులకు ఆనందమే, పండితులు పలికినా నీ నామం వాళ్ళకి ఆనందమే. నువ్వు ఉచ్చరిస్తూ ఉన్నప్పుడు వింటున్నప్పుడు ఆనందమే, నీవు ఉచ్చరించకుండా నీ నామాన్ని మేము ఉచ్చరించినా కూడా ఆనందమే. అది గొప్ప విశేషం. ఆడవారి పట్ల ఇంతటి క్రూరత్వాన్ని వహిస్తావా కృష్ణ? భక్తులు అలాగే అనుకుంటారు, కనపడమే కనపడమే, ఉన్నావా ఉన్నావా ఉన్నావా, ఉంటే నిద్రపోతున్నావా, దీనులను కాపాడడానికి దీక్ష వహించినటువంటి మహానుభావుడవే, ఎక్కడ ఉన్నావు ఎక్కడ ఉన్నావు? నీ భక్తులకు భయాన్ని పోగొడతాను అని ప్రతిజ్ఞ చేశావే. నీ భక్తులకు భయము అనేటువంటిది నా భక్తులకు భయము లేదు అని చెప్పావే. ఈనాడు నీ భక్తులు ఇలా ఆవేదన చెందుతుంటే మౌనం వహిస్తావా? మౌనమా సనాతనా, హే మాధవ, మౌనమా మౌనమా, నీ దాసులపైన మాకు నీ నగుమోమును ఒక్కసారి చూపించలేవా? నీ నగుమోమును చూడాలి అని, నీ దివ్యమంగళ రూపాన్ని చూడాలని తపించేటువంటి మాకు ఒక్కసారి నీ ఆకారాన్ని మాకు చూపించు.
గొప్ప సిరితో ప్రకాశిస్తున్నావు రమా మనోహర, రమా మనోరమణ, ఘనలక్ష్మీయుతుడవై ఉన్నటువంటి వాడివి నీవు. అద్భుతమైనటువంటి లక్ష్మీ సంపదతో ఉన్నవాడివి నీవు. శ్రవణ మాత్రం చేతనే నీ నామాన్ని అసలు ఎవరైనా పలుకుతున్నప్పుడు, ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు మీకు సుఖములు కలుగుతాయి. నేను మాట్లాడుతున్నప్పుడు మీకు దరిద్రం పోతుంది. నేను మాట్లాడుతున్నప్పుడు ఆనందం కలుగుతుంది. ఇదే కృష్ణమహిమ యొక్క దివ్యమహిమ. నీ నామాన్ని పలుకుతున్నప్పుడు శ్రవణమాత్రం చేతని వినన్ శుభదమై, వినన్ శుభదమై, నీ మాటలు వినటం వల్లనే సుఖాన్ని కలిగిస్తాయి. కామాది విధ్వంసి అయి, నీ దివ్యమైనటువంటి నామం వినటం వల్ల శుభములు కలగటమే కాదు, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములన్నీ దూరమవుతాయి కృష్ణ. గండలక్ష్మీయుతమై నిన్ను వినన్ శుభదమై కామారి విధ్వంసియై సనకాదిస్తుతమై నిరంతర తపస్సంతప్త పున్నాగ జీవనమై. సనక సనందనాది సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు అని పేరు కలిగినటువంటి యోగీశ్వరుల చేత కొనియాడబడినటువంటిది. నిరంతరము యోగీశ్వరుడు నిన్ను ఆరాధించేటువంటి దివ్యమైనటువంటి నామం, ఎడతెగన లేనటువంటి తపస్సుల చేత తపింస్తున్నటువంటి దివ్యమైనటువంటి నామం. నీ దివ్య పలుకులను వినటం వలన పురుష పుంగవులు కూడా, స్త్రీలే కాదు, ఈ సమస్త లోకం ఆనంద పారవస్యం చెందుతుంది, అమృత తరంగాలలో తేలియాడుతుంది కృష్ణ. నీ కథాసుధమును ఎన్నో ఎన్నో గొప్ప దానములు నడిచినటువంటి ప్రసిద్ధమైనటువంటి వారు నీ నామమును పలకాలి అన్నా, నీ నామము యొక్క మహిమను తెలుసుకోవాలి అన్నా ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి, ఎన్నో దానాలు చేసి ఉండాలి. ఎన్నో దానాలు వనర్చడం వల్ల కలిగేటువంటి ప్రసిద్ధమైనటువంటి ఏ ఫలమున్నదో ఆ ఫలమే నీ నామ సంకీర్తనము అంటే. నీ యందు మనసును లగ్నము చేయటం. మనసు నీపైన మరలిన చాలుగా, మనసు నీపైన మరలిన చాలుగా, పుల్లులే జింకల ఈ లెంకలుగా మారుగా, నిరుపమలీల నిలయా దయామయా, కరుణా చూడవయా వరములేయవయా, మురళీ మోహన వినీలమేఘ శ్యామ, కరుణా చూడవయా.
మదిలో నీ స్మరణ సలిపిన హాయిగా, మదిలో నీ స్మరణ సలిపిన హాయిగా, బ్రతుకే తీయనయై వెన్నెలయై కాయుగా, బ్రతుకే తీయనయై వెన్నెలయై కాయుగా. బ్రతుకులన్నీ ఆనందించాలి అంటే, వెన్నెలలాగా ప్రకాశించాలి అంటే నీ నామమే కృష్ణ. కృష్ణ కృష్ణ. నీ నవ్వులు, నీ నగవులు, నీ చూట్కులు, నీ నానా విహరణములు, నీ ధ్యానంబుల్, నీ నర్మాలాపంబులు మానసముల నాటి నేడు మగుడవు కృష్ణ. మగుడవు అంటే మరలిపోవు. ఏమిటవి? నీ నవ్వులు, నీ నవ్వును ఇప్పటికీ మాకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి, మా మనస్సులో నుంచి చెదరటం లేదు. నీ చూపులు, నీ వివిధములైనటువంటి విహారాలు, నీ ధ్యానాలు, నీ పరిహాస వచనాలు మా హృదయాలలో ఏనాటికి చెదిరిపోవు కృష్ణ. నీ అందమైనటువంటి అలా చూపులు చూస్తావే, ఆ చూపులు మరొక చూడలేము, ఎవరి వల్ల కాదు. ఆ కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి ఆ చూపులు, ఆ మాటలు, ఆ వయ్యారాలు, ఆ పలుకులు, ఆ నాట్యాలు, ఆ దివ్యమైనటువంటి ధ్యానాలు, ఆ విహారాలు. నీ నగవులు, నీ చూట్కులు, నీ నానా విహరణములు, నీ ధ్యానంబుల్, నీ నర్మాలాపంబులు మానసముల నాటి నేడు మగుడవు కృష్ణ. గోపికలు అంటున్నారు. దీనిని గోపికా గీతాలు, పరమ పావనమైనటువంటి భక్తి ఆలాపాలు, సుమధుర దివ్య స్వరాలు, ఆనందాన్ని కలిగించేటువంటి అమృత ఝరులు ఇవన్నీ. కమలాక్ష, నీవు గోవులను మేపుటకై మందపట్టుకు వెళ్ళినటువంటి సమయంలో నీ అడుగులు ఉన్నవే, నీ మెత్తనైనటువంటి అడుగులు ఆ గడ్డి మొలకలు గులకరాళ్ళు తాకి మిక్కిలి నొచ్చుకున్నవా? అడవులలో పరిగెత్తావే, ఏదైనా ముళ్ళు గుచ్చుకున్నదా కృష్ణ నీ పాదానికి? ఏదైనా ఆ రాయి ఏదైనా గుచ్చుకొని నీ పాదములు ఏదైనా కందినవా? నీ పాదాలకు ఏదైనా నొప్పి పుట్టిందా? స్వామి మాకు తెలియచేయి, మేము సేవ చేస్తాము కృష్ణ, మా డండాలు కుందిపోతున్నాయి. నీవు ఇక్కడికి రావటానికి నీ పాదాలు ఏదైనా నొప్పిగా ఉండటం వల్ల రాలేకపోతున్నావా? చెప్పు, మేమే వస్తాం, ఎక్కడున్నావో చెప్పు, నీ పాదాలకు చక్కగా సేవ చేస్తాం.
ఘంటములో పోతనగారు అమృతాన్ని చిలికి ఆ ఘంటాన్ని రాస్తే అలా పడుకుంటే పాపం ఆ చేయి ఘంటము కందిపోయిందేమోనని వెన్నపూస రాశారట. వెన్నపూస రాసేదా అన్నట్టు ఒక ఆయన కవి. నీ ఘంటమును, ఆ ఘంటమును ఆ చేతులు, కరుణశ్రీ గారు అంటారు, నీ చేతులు కందిపోయినవా, కాయలు గాచిపోయినవిగా అరచేతులు. బమ్మెరపోతనా, కాయలు గాచిపోయినవిగా అరచేతులు. నీ అరచేతులు బాగా కాయలు కాసిపోయినాయే, బాగా నొప్పిగా ఉన్నాయా పోతన గారు? ఒకవేళ దేనికనంటే హలమును పట్టి పొలమును దున్నటం వలన, లేక ఘంటమును బట్టి, ఆ ఇనప ఘంటాలుంటాయి, పెన్నుల్లాగా ఉండవు అవి, ఆ ఘంటాన్ని పట్టుకొని రాసి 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 ఆ తాటాకుల మీద రాయటం వల్ల అలా నొప్పి పుడుతున్నాయా? ఆ అరచేతులకు వెన్నపూస రాసి నీకు ఉపశమనాన్ని కలిగించేదా? కృష్ణ, నీవు అడుగులు పరిగెత్తి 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 అటూ ఇటూ తిరుగుతూ ఘోషభూమి వెడలి గోవుల మేపంగా ఘోషకుటీర పయోఘృతచోరం ఘోషకుటీర పయోఘృతచోరం గోకుల బృందావన సంచారం గోకుల బృందావన సంచారం స్మరవారం వారం. ఎప్పుడూ నిన్ను స్మరిస్తూ ఉంటాం. గోవుల వెంట ఈ వ్రేపలను వదలి గోవుల వెంట పరిగెత్తి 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 పద్మముల లాంటి నీ పాదపద్మములు ఏదైనా నొప్పిపుట్టినవా? గులకరాళ్ళు ఏదైనా తగిలి మిక్కిలి నొప్పి ఏదైనా పుట్టిందా స్వామి? మా మనస్సులు ఆవేదన చెందుతున్నాయి. ఆ పాదములకు గనక సేవ చేస్తే ఏదైనా కాలిలో ముళ్ళు గుచ్చుకున్నా, ఏదైనా రాళ్లకు నొప్పి పుట్టినా అమ్మా అమ్మా అంటున్నప్పుడు కాసేపు ఆ పాదాలకు ఏదైనా కాస్త కొబ్బరి నూనె ఏదో ఒకటి రాసి అలా ఒత్తేయమనుకోండి, ఆ పాదాలకు కాస్త ఉపశమన కలిగి మళ్ళీ నడవడానికి వీలవుతుంది. అలాగే నీవెక్కడైనా పరిగెత్తేటువంటి సమయమునందు ఏదైనా గురకరాళ్ళు కానీ ముళ్ళు కానీ గుచ్చుకున్నావా కృష్ణ, చెప్పు చెప్పు చెప్పు, మేము వచ్చి సేవ చేస్తాం. ఎంతటి ప్రేమ! దీనిని గోపికా గీతములు నిన్న నుంచి వింటున్నారు, వినండి ఎంత బాగుంటాయో. భక్తి అంటే ఏమిటో తెలుసుకోండి. పరమాత్మని యందు మనస్సు లగ్నం చేసేటువంటి ప్రేమ అంటే ఏమిటో తెలుసుకోండి. ఇది ప్రేమ అంటే. ఘోషభూమి వెడలి గోవుల మేపంగ నీరజాభమైన నీ పదములు కసవు శిలలు తాకి కడునొచ్చనోయని కలుగు మా మనములు కమలనయనా. ఆ కాళ్లకు ఆ గులకరాలేదైనా తగిలి నొప్పి పుట్టినవేమో అని మా మనస్సు ఆవేదన చెందుతున్నది. లేకపోతే ఎందుకు రావు? మేము ఎంత పిలిచినా ఒక్కసారి పిలవగానే పరిగెత్తుకొచ్చేటువంటి వాడివి వేళ ఎందుకని రావటం లేదు? నీ దర్శన భాగ్యాన్ని మాకు ఎందుకని కలిగించటం లేదు కృష్ణ? నీవు రాత్రివేళ బృందావనాంతరాలలో వచ్చి ధేనువులకు కాలుదుమ్ము సోకి ధూసరితమైనటువంటి పొంగినటువంటి ముంగుళ్ళు, నీవు సాయంకాలం వేళ గోవులను తోలుకొని వస్తూ ఉంటావు. అలా ఆ గోవుల్ని తోలుకొని వస్తున్నప్పుడు ఆ గోవుల యొక్క కాలి గిట్టలు లేస్తాయి. ఆ దుమ్ము పైకి లేస్తుంది. ఆ దుమ్ము ముఖానికి తగిలింది. ముఖమంతా చెమట పోయటం వల్ల ఆ ధూళిని ముఖానికి తగిలి ఆ ముంగురులు కూడా అతుక్కుపోయి ఉన్నాయి. బృందావనిలో ధేనువుల యొక్క కాలి దుమ్ము సోకి ధూసర వర్ణాన్ని పొందినటువంటి నీ ముంగురులు న్యాయంగా నల్లగా ఉంటాయి నీ ముంగురులు. కానీ ఆ ధూళి ఒక్కసారి అలా రేగి ఆ ధూసర వర్ణం అంటే కొంచెం ఎరుపుగా ఆ మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి ఆ జుట్టుకు తగిలి జుట్టంతా ఎర్రబడినట్లయింది. పద్మంలా భాసిల్లేటువంటి నీ ముఖం కూడా కొంచెం ఎర్రబడింది. ముంగురులు హత్తులు కొలిపేటువంటి విధంగా ముంగురులు కూడా అతుక్కుపోయి ఉన్నాయి. ఎక్కడ ఉన్నావు? అలసిపోయినావా? పరిగెత్తి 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 గోవులను కాయాలి కాయాలి అనేటువంటి ఊహతో పరిగెత్తి అలసిపోయినావా కృష్ణ? అలసిపోయి కూర్చున్నావా? లేక పరిగెత్తేటువంటి సమయంలో కాలికి గులకరాళ్ళేమైనా తగిలి నిపెళ్ళు పుడుతున్నాయా? ఎక్కడ ఉన్నావు? ఏమైనది? చూడండి ఆవేదన ఎలా ఉంటుందో. కృష్ణుడికి ఆపద కలగకూడదు. భక్తులు అలా ఉండి ఉంటుంది. మన ప్రేమ అంటే అంతే. మనం కూడా పిల్లలు వేల్టికి రాకపోతే ఏమైనాడు, ఎక్కడున్నాడు, బస్సు లేదనా ప్రమాదం జరిగిందేమో, అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఆవేదన, భక్తుల యొక్క ఆవేదన, భక్తి భావ తరంగాలంటారు వీటిని. భక్తులకు అభీష్టముని ఇచ్చేటువంటిది నీ దివ్యమైనటువంటి అడుగుల జంట. నీ పాదపద్మములను ఆ లక్ష్మీదేవి నిరంతరము సేవిస్తుంది. దీనికని భక్తుల కోరికలు కోర్చేటువంటి అద్భుతమైనటువంటి పరమయోగులకు పరిపరి విధముల, పరమయోగులకు పరిపరి విధముల వరమొసగెడి నీ పాదము. నీ పాదములను కనుక సేవిస్తే భక్తుల కోరినటువంటి కోరికలు నెరవేరుతాయి. అలాంటి అసలు నీ పాదము అడుగు పెడుతూ ఉంటేనే భూమి పులకరించిపోతుంది. అసలు భాగవత ప్రారంభంలోనే అలా ఉంది.
కృష్ణుడు వెళ్ళిన తర్వాత భూదేవి ఏడుస్తుంది. ఒక దుర్మార్గుడైనటువంటి వాడు వచ్చి ధర్మదేవతను తంతాడు, భూదేవతను హింసిస్తాడు. భూదేవత కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉంటాయి. దేనికమ్మా? పరీక్షిన్ మహారాజు అడుగుతాడు. కృష్ణ పరమాత్మ ఈ భూమి మీద నడయాడటం లేదని బాధగా ఉన్నదా? అధర్మం విజృంభించి పాపవర్తనులై మానవులు బాధపడుతున్నారని నువ్వు బాధపడుతున్నావా అమ్మా అని పరీక్షిన్ మహారాజు అడుగుతాడు ఆ భూదేవిని. అలాగే భూదేవి పులకరిస్తుంది. శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి వేణుగానం, ఆ పాద పద్మములు ఆ భూమి మీద నడవటం వల్ల భూదేవి పులకరిస్తుంది. భూదేవికి ఇష్టమైనటువంటిది, భూషణమైనటువంటిది, దుఃఖముల నుండి కాపాడేటువంటిది, శుభములను వసగేటువంటిదైనటువంటి నీ అడుగుల జంట మా హృదయముల మీద అలా ప్రకాశించాలి. హృదయాలలో యోగీంద్ర హృదయాల, యోగీంద్రుల యొక్క హృదయాలలో నిరంతరము ఆనంద పారవస్యంతో ప్రకాశించేవి శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి పాదపద్మములు. వాళ్ళు కళ్ళు మూసుకొని ఓం అంటే ఏటి? ఆ పరమాత్మ పాదపద్మములు శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే సుప్రభాత గీతాలలో ఉంటుంది. నీ చరణములను నేను సేవించుచున్నాను. అత్రి మొదలైనటువంటి మహర్షుల చేత నిరంతరము ఆరాధింపబడేటువంటి నీ పాదపద్మములను సేవిస్తున్నాను. ఆ కృష్ణుని యొక్క దివ్య చరణములను సేవించండి, తరించండి. ఆ చరణములు మామూలైనటువంటి చరణములు కావు. ఈ లోకములందరికీ శరణములు అయినటువంటివి ఆ చరణములు. అలాంటి నీ దివ్యమైనటువంటి చరణములు, బ్రహ్మచేత కొలవబడినటువంటి చరణములు, పుడమికి భూషణమైనటువంటి చరణములు, లక్ష్మీదేవికి ఆనందాన్ని కలిగించేటువంటి నీ చరణములను మేము సేవించాలి కృష్ణ. మాకు అనుగ్రహించు, అనుగ్రహించు. దుఃఖములను తొలగించేటువంటిది, ఆనందాన్ని కలిగించేటువంటి నీ పిల్లన గ్రోవి, నీ పిల్లన గ్రోవి ఎంత ధన్యుడు, ధన్యురాలు ఆ పిల్లన గ్రోవి. ఎప్పుడు నీ పెదవుల మీద నీ అధరామృతమును గ్రోలుతుంది ఆ పిల్లన గ్రోవి. ఆ పిల్లన గ్రోవి ఎంతటి పుణ్యం చేసుకున్నదో, మేము ఆ మాత్రం పుణ్యం చేసుకోలేదా? పిల్లన గ్రోవి అంత పుణ్యం కూడా మాకు లేదా? అనురాగములను అతిశయించేటువంటి నీ కెమ్మోవి, నీ అధరామృతము యొక్క దివ్యమైనటువంటి అమృతమది, ఆ తీయదనాన్ని గ్రోలేటువంటి అదృష్టం మాకు కలిగించు. ఆ పిల్లన గ్రోవికి కలిగించావే, ఆ పిల్లన గ్రోవికి కలిగించేటువంటి ఆనందాన్ని మాకు కలిగించు కృష్ణ, కృష్ణ, కృష్ణ.
వేడుకుంటున్నారు గోపికలందరూ. అద్భుతమైనటువంటి భక్తి భావాలు ఇవే. Bhagavatham ఇదే. నీవు పగటిపూట బృందావనిలో తిరగటం వల్ల ముంగురులు తిరిగినటువంటి ఆ అందం, నీ వదనం తృప్తి తీర తిలకించలేకపోతున్నాం. చల్లని రాత్రి వేళ, పగలు ఎక్కడ ఉంటున్నావో ఏమిటో తెలియదు. ప్రశాంతమైనటువంటి వెన్నెల, శరత్కాలపు వెన్నెలలో అందమైనటువంటి బృందావనిలో ఆ వేణుగానామృతాన్ని తేలియాడేటువంటి ఆ సమయమునందు నీ దివ్య రూపము, నీ ముంగురులతో కూర్చినటువంటి నీ ముఖాన్ని తిలకించాలి. అలా తిలకిస్తూ ఉంటే మాకు ఎలా ఉంటుంది అంటే, క్షణాలు తిలకించలేకపోతే క్షణము యుగములా ఉంటున్నది. ఆ వేణుగానం, పాట పాడుమా కృష్ణ, పలుకుతేనే లోలుకునటుల మాటలాడుమా ముకుంద, మనసు హాయిగా. ఆ దివ్యమైనటువంటి వేణుగానంలో నీవు ఆ పెదవుల మీద ఆ వేణువు నుంచి మ్రోగిస్తూ ఉంటే శరత్కాలపు వెన్నెలలో ఈ బృందావనిలో ఆనందంగా నీ దివ్య రూపాన్ని చూడాలి అనేటువంటి కోరికతో ఉన్నాం. కన్నుల నిండా నీ రూపాన్ని సేవించాలి. అసలు రెప్పపాటు లేకుండా నీ రూపాన్ని చూచి ఆనందించాలి కృష్ణ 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 అని ఆ గోపికలు ఆనంద పారవస్యంతో తన్మయత్వులై భక్తిభావంతో ప్రేమభావంతో వెళ్ళి విరిసేటువంటి అద్భుతమైనటువంటి ఘట్టములు మరల రేపు కూడా ఇదే సమయం వరకు విందాం. Bhagavatham భక్తికి ప్రాధాన్యం. ప్రేమస్వరూపుడైనటువంటి ఆ కృష్ణ భగవానుని దివ్య ఆనంద డోలికలలో, ఆనంద నామ అమృతములలో మనము తేలియాడదాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.